రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చదివితే మీకు మనము విశ్వాసంగా యేసు క్రీస్తు నామంలో బాప్తిసం పొందిన తర్వాత, ఆయన మరణానుభవంలోకి వెళ్ళిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత మన శరీర అవయవాలను దుర్నీతి సాధనములుగా దేవునికి అప్పగించకండి, నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకొనుడి మీ అవయవములను అని చెప్తున్నారు. అక్కడ మనము ఈ యొక్క ఆత్మనే కాదు, ఈ శరీర అవయవాన్ని కూడా నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకోమని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు జరుగుతుంటే చూస్తుంటే ఈ యొక్క శారీరక అవయవాల మీద అనీతి ఏలుతుంది, దుర్నీతి ఏలుతుంది. దేవుడు ఎలాగైతే సృష్టించాడో అట్లా ఉంచుకోకుండా దానికి విపరీతమైన రంగులు పూస్తూ ఉన్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్సుకు తగిన నెయిల్ పాలిష్ వేసుకోవడం, లేకపోతే ఈ కనుబొమ్మల ఆకృతి మార్చుకోవడం, తెల్లబడుతున్న జుట్టుకి నల్లటి రంగు వేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా శారీరకమైన ఆ యొక్క ఫ్యాషన్ స్థితిగతులు జరుగుతున్న స్థితిలో దేవుడు మాట్లాడుతున్నారు. మన శరీర అవయవాలను కూడా నీతి సాధనంగా దేవునికి అప్పగించుకోవాలి అప్పగించుకోవాలి. ఎందుకంటే వాటి ఎప్పుడైతే వాటి మీద అవి వ్యతిరేకమైన స్థితి, న్యాచురల్ కాకుండా అన్యాచురల్ని మనం అనుమతిస్తామో అవి అనీతికి, దుర్నీతికి సాధనాలుగా మారుతున్నాయంట. ప్రతి మనిషికి ఒక రంగు ఇచ్చాడు, ప్రతి మందికి ప్రతి మనిషికి ఒక్కొక్క గుర్తింపునిచ్చాడు దేవుడు. ఒకరికున్న కనుబొమ్మలు మరొకరికి ఉండవు, ఒకరికున్న ఐరిష్ మరొకరికి ఉండవు, ఒకరికున్న చేతి ముద్రలు మరొకరికి లేవు. ప్రపంచంలో ప్రపంచంలో ఏ మనిషికి ఏ మనిషికి పొంతన లేకుండా దేవుడు సృష్టించాడు. అందుకే ప్రభుత్వం వారు కూడా ఈ వేలి ముద్రలు, ఐరిష్ని కూడా గుర్తింపుగా పెట్టిన సంగతి చూస్తున్నాం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో విశ్వాసులు ఎట్లా ఉన్నారంటే అని పేరు చెప్పుకుంటున్నారు, కానీ ఈ యొక్క శరీర అవయవాన్ని దుర్నీతి సాధనంగా మార్చుకుంటున్నారు. పూర్వం అయితే కేవలము మగవాడికి మాత్రమే బార్బర్ షాపులు ఉండేవి, ఇప్పుడు స్త్రీలకు సైతము అవి వాడుకలోకి వచ్చేసాయి. అవసరం లేదు అంటున్నాడు దేవుడు, అవి కాదు అంటున్నాడు దేవుడు. కనుక నీతి సాధనములుగా దేవునికి అప్పగించాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నాడు. కనుక మనం చాలా జాగ్రత్తగా దేవునికి మహిమకరంగా జీవిద్దాం. లేని హంగు, లేని స్థితిని తెచ్చుకుని మనం పెట్టుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు. దేవుని ఉగ్రతకు మనం పాత్రలం కాకూడదనే దేవుని లేఖనం సెలవిస్తుంది. కనుక కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకండి అన్నాడు. మీ అవయములను దుర్నీతి సాధన సాధనములుగా పాపమునకు అప్పగించకండి అన్నాడు. అంటే అవి ఈ రంగులు పూసుకోవడం అనేది కనుక మానివేస్తే చాలా మంచిది. ఎందుకంటే నెరసిన వెంట్రుకలు దేవుడిచ్చు కిరీటము. మరి ఆ వయసును కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు అంత తాపత్రయము?
ఎంత కప్పిపుచ్చుకున్నా అది ఏమి మనం ఏమి కప్పిపుచ్చలేం కదండి. చాలా పెద్దవారు, వృద్ధాప్యంలో ఉన్నవారు, మనమునున్నవారు, వారికి ఎంతో గౌరవం తెచ్చిపెట్టే ఆ చిహ్నంగా ఉంచిన ఆ తెల్లటి వెంట్రుకలను మార్చుకొని నల్లగా చూపించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే యవ్వనస్తులు తన శరీరపు రంగును మార్చుకొని ఫేషియల్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని ఎంతగానో సుందరంగా సృష్టించిన స్థితిని మార్చుకున్న స్థితే పాపం అని చెప్తున్నాడు దేవుడు. కనుక మీ యొక్క శరీర అవయవాన్ని నీతి సాధనంగా దేవునికి అప్పగించండి అని చెప్తున్నారు. కనుక ఆ కోవలో కనుక మనం భక్తి చేయగలిగితే మంచిది. నాకన్నా పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు. అందరికీ ఈ యొక్క విన్నపం ఏంటి అంటే, నీతి సాధనంగా దేవునికి అప్పగించడం మనం నేర్చుకుందాం. ఇకనైనా ఇకపై నుంచైనా మారు మనసు పొందుదాం, మారు మనసుకు తగిన ఫలము ఫలిందాం. అదే కోరుకుంటున్నారు దేవుడు. మనము ఎన్ని పాటలు పాడినా, ఎంత స్తుతించినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఏం చేసినా వాక్యానుసారమైన జీవితం మనలో లేకపోతే, వాక్యం మన జీవితం కాకపోతే, వాక్యానుభవమైన సత్యమును గురించిన అనుభవ జ్ఞానం మనకు లేకపోతే, వాక్యాన్ని అవలంబించిన అనుభవం మనకు లేకపోతే కనుక మనము ఫెయిల్ అయినట్టే, దేవుని వాక్యంలో విఫలమైపోయినట్టే. కనుక అలా కాకుండా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఈ మాటలు దేవుడి మాటలుగా స్వీకరించాలని కోరుకుంటున్నాను.